హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Hope you're all doing good. ఏంటి ఈరోజు విజయవాడ రోడ్లు చూపిస్తుంది ఈ అమ్మాయి అనుకుంటున్నారా? మేము ఎప్పుడో క్రిస్మస్కి వచ్చాము. తర్వాత మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోవాలి. సంక్రాంతి అయిపోతుంది ఇంకా 3 డేస్లో. ఆఫీస్కి ఇంకా వెళ్ళే టైం వచ్చింది. ఈ ఫీలింగ్ నాకు నేను చిన్నప్పుడు ఉండేది. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నానని ఎంతో బాధగా భారంగా ఉండేది. నేను పెరిగాను కానీ నా ఇన్నర్ చైల్డ్ ఇంకా సిచ్యువేషన్స్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది. సమ్మర్ హాలిడేస్ అయిపోయి వెళ్తున్నప్పుడు ఎట్లా ఉండేదో నాకు ఇప్పుడు అంత బాధగా ఉంది, ఇంట్లో వాళ్ళందరినీ మిస్ అవుతానని. మమ్మీ వల్లనే కాదు, ఊరిని వదిలేసి వెళ్తున్నందుకు కూడా చాలా బాధగా ఉంది. నేను విజయవాడను కూడా చాలా మిస్ అవుతాను. అలా నేను వెళ్ళిపోయిన తర్వాత మమ్మీతో మాట్లాడినా నాకు అంత టైం ఉండదంటే అట్లా కాదు, మాట్లాడుతూనే ఉంటాను ఇంట్లో వాళ్ళతో. కానీ ఏదో తెలియని బాధ, వాళ్ళ ప్రెజెన్స్ని నేను చాలా మిస్ అవుతాను. మమ్మీ వల్లనే కాదు, అత్తగారు వాళ్ళ ప్రెజెన్స్ని కూడా నేను చాలా మిస్ అవుతాను. వీడియో కాల్ కన్వీనియన్స్ ఉంది, ఫోన్ కన్వీనియన్స్ ఉంది, అన్లిమిటెడ్ బ్యాలెన్స్ ఉంది. కానీ ఎప్పుడూ మాట్లాడుతున్నా ఎందుకు ఇంత లోటు ఉంది అలా అనుకుంటే మన మమ్మీ వాళ్ళు పెళ్లి చేసుకొని వెళ్ళిన టైంకి అయితే వాళ్ళ దగ్గర అసలు ఏమీ లేవు. టెలిఫోన్ కూడా ఉండేది కాదు మా మమ్మీ వాళ్ళ దగ్గర. వీక్కి వన్స్ వెళ్ళి మా అమ్మమ్మతో మాట్లాడేది. అప్పుడు మా మమ్మీ ఎలా ఉండేదా అని అనిపిస్తూ ఉంది. వాళ్ళంతా మిస్ అయ్యి ఉంటారు పేరెంట్స్ని. నన్ను మా డాడీ జాబ్ కోసమని డ్రాప్ చేసే వరకు, డ్రాప్ చేయడానికి వచ్చినప్పుడు వరకు నాకు తెలీదు మా డాడీ కూడా ఏడుస్తారని, మా డాడీకి కూడా కళ్ళల్లో నీళ్ళు ఉంటాయని. అప్పుడు దాకా మా డాడీ కళ్ళల్లో కోపాన్నే చూసేదాన్ని. ఎందుకంటే కొంచెం చదువుకునేటప్పుడు అప్పుడల్లా కొంచెం మా డాడీ అందులో మ్యాథ్స్ టీచర్, కొంచెం కోపాన్నే చూసేదాన్ని. అప్పుడే తెలిసింది మా డాడీ కూడా ఏడవగలరని. మన దగ్గర ఉన్నప్పుడు మన పేరెంట్స్ ప్రేమను మనం అర్థం చేసుకోలేం. ఇంత బాధపడిపోతుంది ఈ అమ్మాయి, ఏమన్నా అబ్రాడ్ వెళ్ళిపోతుందా, లేకపోతే పక్క రాష్ట్రం పక్క దేశం వెళ్తుందా, లేకపోతే ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణిస్తుందా అని అంటే ఏం కాదు, నేను పక్క స్టేట్లోనే ఉంటాను. కావాలనుకుంటే వన్ నైట్ ట్రావెల్ చేసి మార్నింగ్ కల్లా వచ్చి పేరెంట్స్ని కలవచ్చు. కానీ ఆఫీసెస్ కదా, కలవలేని పరిస్థితి. It's fine, నేను మళ్ళీ వస్తాను. కానీ ఇలా వెళ్తున్నప్పుడల్లా ఏదో తెలియని బాధ. వెళ్ళి ఒక 1 వీక్, 2 వీక్, 3 వీక్స్ అయ్యే వరకు ఆ ఎన్విరాన్మెంట్ నేను సెట్ అవ్వలేను. ఎంతో మిస్ అవుతూ ఉంటాను పేరెంట్స్ని. సో ఇంటి దగ్గర ఉండి పేరెంట్స్తో ఉండి చదువుకునే పిల్లలకి ఏం చెప్తానంటే, జాబ్ వచ్చి మీరు వేరే స్టేట్కి వెళ్ళి మీకంటూ ఫ్యామిలీ వచ్చి సెట్ అయ్యే వరకు మాత్రమే మీరు పేరెంట్స్తో కంప్లీట్గా ఉండగలరు. వాళ్ళు మనతో తోడుంటారు, ఎప్పుడూ తోడుంటారు. కాకపోతే ఇదివరకు ఉండేలాగైతే ఖచ్చితంగా అంత ఫ్రీగా అయితే ఉండలేము. సో ఎప్పుడూ మీరు కోపం తెచ్చుకొని విసుక్కోవద్దు. మా డాడీ మా మమ్మీ ఎప్పుడు తినట్లేదు అన్నా సరే తినమ్మా తినమ్మా చిట్టు తల్లి అంటే చాలా ఇసుక్కునేదాన్ని, చాలా చిరాగ్గా మాట్లాడేదాన్ని. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత తిను అని అంతా ఎవరు చెప్పరు, మనకు మనమే సెట్ చేసుకోవాలి. పెళ్ళి అయితే మా హస్బెండ్ నాకు ఖచ్చితంగా చెప్తున్నారు, కానీ పెళ్ళి కాని వాళ్ళకైతే ఇంకా బాధ ఎక్కువగా ఉండిద్ది. అసలు నీకు చెప్పే వాళ్ళే ఉండరు, నీ నువ్వే చూసుకోవాలి. అందుకనే మనం బయటికి అడుగు పెడితేనే మన ఇంట్లో వాళ్ళ విలువ తెలుస్తుంది. అర్థం చేసుకుంటున్నారని అనుకుంటాను. Respect your parents, respect the moments with your parents, enjoy the every moment with your parent.